Hi friends, welcome back to my channel. ఈరోజు మనము కొబ్బరి పాలన్నము ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో రుబ్బితే ఇలా అవుతుంది. దీన్ని కొబ్బరి పాలు తీసుకుందాము. బాగా ఇలా పిండుకొని దీన్ని రెండు మూడు సార్లు మిక్సీ తిప్పుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి నీళ్ళు వేసి తిప్పుకుంటే మూడు సార్లు తీస్తే పాలు బాగా వస్తాయి. చూడండి, ఇన్ని పాలు దొరికినాయి మనకి. ఒక పెద్ద టెంకాయ ఇది. ఇది రెండు రెండు పావుల అన్నంకి సరిపోతుంది ఒక టెంకాయ తీసుకుంటే. చికెన్ పాలతో టేస్టీగా ఉంటుంది. పాలన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని కడాయి ఇది ఒక కుక్కర్లో చేసుకుందాము. ఆయిల్ వేసి ఓల్ గరం మసాలా వేసినాను. అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి మనము బిర్యానీకి ఎలా తయారు చేసుకుంటామో అలాగే వేసుకుందాము. అంత వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుందాము. అల్లం వెల్లుల్లి అడుగంటుకుందా కొద్దిగా నీళ్ళు వేసి ఇలా వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసి బాగా వేగిన తర్వాత పుదీనా కొత్తిమీర చిన్నగా కట్ చేసుకుంది వేసి కొద్దిగా మూత పెట్టేస్తే అంత పుదీనా కొత్తిమీర స్మెల్ అంతా దానికి వస్తుంది బాగా. ఇప్పుడు అంతా ఎర్రగైంది కదా, మనము పాలని కొలిచి వేసుకుందాము. ఒక్క గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల కొబ్బరి పాలు వేసుకోవాలి. మీరు ఎన్ని బియ్యం తీసుకుంటే అంత మెజర్ అది. అంతా వేసి మీకు ఏమైనా పాలు తక్కువ పడితే కొంచెం నీళ్ళు కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇది కమ్మగా బాగుంటుంది. ఎక్కువ ఏమీ మసాలా వేసే అవసరం కూడా లేదు. ఇప్పుడు ఎసురు మరిగింది కదా, బియ్యం కూడా నానబెట్టుకున్న బియ్యం వేయండి. హాఫ్ అన్ అవర్ బిఫోరే నానబెట్టుకోండి. బియ్యం వేసి ఇలా కుక్కర్లో పెట్టినాము. బాగా కుక్కర్ విజిల్ పెట్టద్దండి, ఇప్పుడే మూత పెట్టద్దండి. ఇలా పెట్టి ఉడికే వరకు ఇలా తీస్తూ కలుపుతూ ఉండండి, లేకపోతే అడగంటిపోతుంది, కొబ్బరి పాలంతా కింద కూర్చునేస్తుంది. ఇలా ఇమురుకున్న తర్వాత మూత పెట్టేసి విజిల్ పెట్టి పూర్తిగా సిమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టండి చాలు. ఇలా బాగా పొడి పొడి అన్నం తయారైపోతుంది, అడుగు కూడా అంటదు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్లకు కానీ బగారా రైస్ కింద బాగుంటుంది. ఇది కొబ్బరి పాలతో చేసింది. చికెన్ గ్రేవీలోకి సూపర్ కాంబినేషన్. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.